జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటంటే, రిటైర్ అయిపోయిన తర్వాత పెద్దవాళ్ళు పెద్ద వయసు వచ్చిన తర్వాత ఎంత ఇబ్బందికి గురవుతున్నారో మనం చాలా వీడియోలో చూసుకున్నాం. కానీ retirement తర్వాత కూడా మనుషుల్లో ఎన్నో మార్పులు అవసరం. సైలెంట్గా ఉంటే పెద్దవాళ్ళకి కుదరదు, జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉండాలి అని డాక్టర్లు చెప్తున్నారు. alzimers వస్తాయి జ్ఞాపక శక్తి తగ్గితే. ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేస్తున్నది ఈ రోజుల్లో alzimers అనే వ్యాధిని. జ్ఞాపక శక్తి తగ్గి గుర్తుకు రాకపోయినా, లేకపోతే మతిమరుపు అని కూడా అంటారు, మతిమరుపు ఎక్కువ అవుతుంది కనుక పెద్దవాళ్ళు ఎక్కువగా మాట్లాడుతూ ఉండాలి, ఎక్కువగా మాట్లాడిస్తూ ఉండాలి, ఎక్కువ వాళ్ళకి ఏదైనా ఒకటి గుర్తు చేస్తూ ఉండాలి. ఏదో ఒక యాక్టివిటీలో గేముల రూపంలో కానీ ఏదైనా పజిల్స్ రూపంలో కానీ పెద్దవాళ్ళకి చిన్న వయసులో మన ఎలా చూసుకున్నారో పెద్ద వయసులో పెద్దవాళ్ళకి ఇలాంటివన్నీ alzimers అనే వ్యాధి రాకుండా చూసుకోవాలి అని చెప్పి చెప్తున్నారు. కానీ ఇలాంటివి జరుగుతున్నాయా? Retirement వయసు వచ్చిన తర్వాత వాళ్ళని చూసేవాళ్ళు పట్టించుకునే వాళ్ళే కరువైపోయిన ఈ రోజుల్లో వాళ్ళు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని పట్టించుకునే పిల్లలే లేరని గగ్గోలు పెడుతున్న పెద్దవాళ్ళు ఇప్పుడు ఈ వ్యాధిని దాటుకుంటూ వెళ్ళకపోతే alzimers అనే వ్యాధి, మతిమరుపు, మైండ్ డైవర్షన్ లేకపోవటం, మైండ్ ఉత్సాహంగా లేకపోవటం, అసహనానికి గురవటం, ఉత్సాహం కలగాలని ఉత్సాహంగా ఉండాలని లేకుండా అసంతృప్తిగా ఉంటున్నారు పెద్దవాళ్ళు. అందుకని ఇలాంటి వాళ్ళందరూ యాక్టివిటీ ఏదో ఒకటి చేయించి, లేదు ఎవరు లేరు అన్నప్పుడు కనీసం పెద్దవాళ్ళకి దేవుడు పుస్తకాలన్నా చదువుకోండి కనీసం అని చెప్తున్నారు. దేవుడు పుస్తకాలన్నా కనీసం చదువుకోండి అని చెప్తున్నారు. గుళ్ళకి వెళ్ళటం ఏదో ఒకటి. మనం ఏం చేస్తాం పెద్దవాళ్ళని, చింపుగడు గొడవ చేసేస్తున్నాడండి. ఏం చేస్తాం పెద్దవాళ్ళని? లైబ్రరీకి వెళ్ళ తీసుకువెళ్ళం, ఓ గుడికి వెళ్ళాలంటే మనం వెళ్తాం తప్ప పెద్దవాళ్ళని తీసుకువెళ్ళాలంటే ఈ రోజుల్లో ఇబ్బంది, వాళ్ళని నడిపించాలనుకుంటున్నారు. కానీ ఎక్కువ వాకింగ్ చేయించడం, ఎక్కువ మాట్లాడించడం, పాతకాలం నాటికి చెప్తే ఎప్పుడు చెప్పిందే చెప్తావా రామాయణాలు, లేకపోతే నీ భారతాలే చెప్తావా మాకు, కాసేపు ఆపేసే నువ్వు వినలేక చిన్నప్పటి నుంచి వింటున్నామని అంటున్నాం. కానీ పెద్దవాళ్ళని మీరు మాట్లాడండి, మీ విషయాలు మాకు చెప్పండి అనే రోజులు పోయి పెద్దవాళ్ళు ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిది అనుకునే స్టేజ్కి పెద్దవాళ్ళు కూడా దిగిపోయారు. అందుకని జ్ఞాపక శక్తి మెయిన్. ఈ రోజుల్లో డాక్టర్ దగ్గరికి వెళ్తే ప్రతి హాస్పిటల్లో నేను చూడటానికి వెళ్తేనండి ఈ అల్జీమర్స్తో బాధపడుతున్న పేషెంట్లే ఎక్కువ మంది ఉన్నారు. మతి మరుపుతో సైకాట్రీ వార్డులో కూడా చేరుతున్నారు. మతి మరుపు వల్ల వాళ్ళ ఇల్లు వాళ్ళు మర్చిపోవటం, మాట్లాడటం మాట్లాడించే వాళ్ళు లేక వాళ్ళు ఆ ఆ వ్యాధికి గురవుతున్నారు. ఇప్పుడు మనం చూడండి, ఎవరన్నా వస్తారు, ఎక్కడి నుంచి ఎవరికి ఏదైనా చెప్పాలంటే గుర్తు తెచ్చుకుంటూ ఉంటాం, ఏంటి ఏంటి అని. కానీ పెద్దవాళ్ళు అయిన తర్వాత ఏదైనా వాళ్ళు గుర్తు పెట్టుకుంటే విని వాళ్ళకి గుర్తు చేసే మనుషులు లేరు మాకు అని చెప్తున్నారు హాస్పిటల్స్కి వచ్చి పెద్దవాళ్ళు. నిజమేనా? మీ retirement వయసుని మీరే చాలా పదిలంగా ఆరోగ్యకరంగా ఉంచుకోవాలి పెద్ద వయసు వచ్చిన తర్వాత, retirement వయసు వచ్చిన తర్వాత. ఎందుకంటే alzimers అనే వ్యాధి చాలా భయంకరంగా చాప కింద నీరులాగా చేరుతుంది. పెద్దవాళ్ళని కంటికి రెప్పలా చూడాల్సిన పిల్లలు వేరు కాపురాలు వెళ్ళిపోవటం, పట్టించుకోకపోవటం, ఏదైనా వాళ్ళకి వ్యాధికి గురవంగానే తీసుకొచ్చి కారులో రోడ్డు మీద దింపేయటం, ఎవరికి తెలియకుండా వృద్ధాశ్రమాల దగ్గర వదిలేసి వెళ్ళిపోవటం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. చేయకపోగా పెద్దవాళ్ళ ఇంట్లో ఏదైనా మాట్లాడాలని మాట్లాడటానికి చూసినా కూడా వినటానికి పిల్లలు కూడా ఇష్టపట్టలేదు. ఆ చెప్పావులే అని ఒక నిరుత్సాహానికి వాళ్ళని గురి చేస్తున్నారు. కనుక పిల్లలు అలా గురి చేస్తున్నప్పుడే మీరు ఒక మీ మీ ఇష్ట దైవాలు ఎవరన్నా శ్లోకాలు కానీ, లేకపోతే ఏదైనా రాసుకోవడం కానీ, మీరు మీరు ఒక డైరీ మెయింటైన్ చేయటం కానీ ఇలాంటివి మీరు చేసుకుంటే పెద్ద వయసుని చక్కగా పదిలంగా దా దాచుకోగలుగుతారు మీ జ్ఞాపకాలని. మీకు అలా అనిపించినప్పుడు మీకు చక్కగా ఒక డైరీ మెయింటైన్ చేసుకుని, నిన్న మనం ఎంతవరకు చదువుకున్నాం, ఇవాళ ఏం చదువుకోవాలి, ఇవాళ ఏం చేయాలి అనుకోండి. కొంచెం నడవగలిగిన వాళ్ళు ఉంటే ఇంటి పక్కన గుళ్ళకి వెళ్ళి చక్కగా అక్కడ కూర్చున్నారంటే చక్కగా వచ్చేపోయే వాళ్ళందరూ కబుర్లు చెప్తూ ఉంటారు. లేకపోతే ఒక చిన్న పార్క్ ఒకటి ఏర్పాటు చేసుకుని ఒక పని అమ్మాయిని పెట్టుకుని, ఎట్లాగో స్తోమతలు అందరికీ ఉన్న ఇంట్లో పని అమ్మాయిని పెట్టుకుంటున్నారు, ఆ అమ్మాయినే తోడు తీసుకుని కొంచెం వాకింగ్ వెళ్ళినట్టు వెళ్ళి అక్కడ పార్కులో కూర్చున్న కాలక్షేపం అయిపోతుంది. అందుకని ఈ ఇట్లాంటి మతిమరుపు alzimers అనే వ్యాధిని దాటుకుంటూ మీ బంగారు భవిష్యత్తే ముఖ్యం కాబట్టి, ఇప్పుడు ఎందుకు బంగారు భవిష్యత్తు అంటున్నారంటే retirement వయసు ఈ మనం పెద్ద వయసు వచ్చిన తర్వాత చాలా ఇంపార్టెంట్ అయిన రోజులు మనకి. ఎందుకు అంటే అప్పుడు మనల్ని పట్టించుకునే వాళ్ళు కానీ, చూసేవాళ్ళు కానీ, లేకపోతే మన మీద ఇంట్రెస్ట్ చూపించే ఫ్రెండ్స్ కానీ, మన బ్రదర్స్ కజిన్స్ వీళ్ళందరూ ఎక్కడెక్కడో పెద్దవాళ్ళు అయిపోయి ఒకళ్ళకి వినిపించి వినిపించక, కనిపించి కనిపించక, ఫోన్లు చేయాలన్నా అందుబాటులో లేక పిల్లల మీద ఆధారపడే రోజులు వస్తాయి. అలాంటప్పుడే మనం చాలా జాగ్రత్తగా మన లైఫ్ని ప్లాన్ చేసుకోవాలి అంటాను. ఇలా చెప్పానని ఎవరు తప్పుగా అనుకోమాకండి. ఈ వ్యాధి చాప కింద నీరులాగా చాలా తొందరగా వ్యాప్తి చెందుతుంది. కనుక మీరందరూ పెద్ద వయసులో ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ శుభ్రంగా మీ మీకు తగ్గట్టుగా మీ భవిష్యత్తుని నిర్ణయించుకోవాలి తప్ప అసహనంగా ఒకడు మనం చెప్పేది వింటలేదు అంటే మనం అక్కడితో స్టాప్ చేసేసి వాళ్ళతో మాట్లాడుకోకుండా ఉండాల్సిన అవసరం లేదు. కొత్త జర్నీ స్టార్ట్ చేసి కొత్త ఫ్రెండ్స్ని ఎత్తుక్కోండి. చక్కగా పార్కులో కూర్చుని, గుళ్ళో కూర్చుని అక్కడికి వచ్చే వాళ్ళతో చక్కగా సరదాగా మీకు నచ్చినవి, మీకు తెలి మీ మీరు మెచ్చినవి, మీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉందో, దేంట్లో మీరు పండితులు, అవన్నీ అందరికీ చెప్తూ ఉంటే అందరూ శ్రద్ధగా వింటారు. ఓకేనా? బాయ్ అండి.